హలో అండి, welcome to Telugu రుచులు. ఈరోజు మనం తెలుగు రుచుల్లో మెంతికూర టమాటా పుదీనాతో పూరి చేసుకున్నాము. ఇది చాలా హెల్తీ, చాలా టేస్టీ కూడా. ఇది దీనికి ఏమేమి కావాలో, ఇప్పుడు పిండి ఎలా మనం వేసుకోవాలో చూద్దాము. వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మనం చప్ పూరికి కావాల్సిన పిండిని వేసుకుందాం. గోధుమ పిండి ఒక రెండు కప్పులు నేను ప్రాసెసర్లో వేస్తున్నాను. ప్రాసెసర్లో అయితే మనకి మెంతికూర, ఈ టమాటా ఇవి కూడా బాగా కలుస్తాయి అన్నమాట, మిక్స్ అవుతాయి అన్నమాట. మనం చేత్తో పిసికే దానికంటే కూడా. రెండు కప్పులు గోధుమ పిండి, కొంచెం చాలా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం కర్రీ కూడా చేసుకుంటున్నాము, పూరీ కర్రీ, అందుకని కొద్దిగా ఉప్పు, అలాగే ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా పంచదార, ఒక పావు స్పూన్ పంచదార వేసి మనం మొత్తం కూడా ముందుగా మిక్స్ చేసుకున్న పిండి మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకున్నాము. ఈ పూరీతో పాటు నేను పూరీ కర్రీ కూడా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్స్ అయిన పిండిలో మనం ముందుగానే కడిగి ఉంచుకున్న ఒక ఐదు కట్టల మెంతి కూర, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకున్నాము. ముందుగా మెంతికూర వేసేసాను, తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు ఇది కూడా మనకి గ్రైండ్ అయ్యే విధంగా, పిండిలో కలిసే విధంగా ఒక్కసారి వేసేసుకున్నాము. ఈ పిండి మనకి ప్రాసెసర్లో అయినా మిక్సీలో అయినా వేసుకుంటే మాత్రం పూరీలు కానీ చపాతీలు కానీ చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం టమాటాలు తీసుకుందాము. నేను నాలుగు కప్పులు పిండి తీసుకున్నాను మొత్తంగా. ఇప్పుడు రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులకి ఒక టమాటా మాత్రం కట్ చేసి వేస్తున్నాను. నేను మొత్తం పిండికి కలిపి రెండు టమాటాలు తీసుకున్నాను. రెండు టమాటాలు కూడా చాలా పెద్ద టమాటాలు. అందులో ఇప్పుడు సగం టమాటా అంటే ఒక టమాటా వేసేసాను రెండు కప్పుల పిండికి. వాటర్ అయితే ఎక్కువ పట్టవు, ఎందుకంటే మనకు ఆకుకూరలో తడి ఉంది, అలాగే టమాటాలో కూడా తడి ఉంది కాబట్టి వాటర్ చాలా తక్కువ పడతాయి. మీకు వాటర్ బదులు పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటరే వాడుతున్నాను. ఇదిగోండి ఎంత చక్కగా మిక్స్ అవుతుందో చూడండి. ఇది మనకి చేతులు కంటుకోకుండా రావాలన్నమాట పిండి, అప్పుడే మనకి పూరీలు బాగా వస్తాయి. గట్టిగా ఉండాలి పూరీ పిండి. ఒకవేళ లూజ్ కనుక మనం టమాటా వేస్తాం కాబట్టి పిండి వేసి మనం ఒక అరగంట పక్కన పెట్టినప్పుడు కొంచెం వాటర్ అయితే ఊరుతుంది. అప్పుడు మనం కొంచెం గోధుమ పిండి కలుపుకొని పిండిని గట్టిగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్ వేస్తున్నాను. మళ్ళీ రెండు కప్పులు పిండిని వేస్తున్నాను. రెండు కప్పులకి తక్కువగా ఉంది పిండి. కొంచెం పంచదార, ఒక స్పూను ఆయిల్, మళ్ళీ మనం మొదట వేసుకున్నట్లుగానే పంచదార, ఆయిల్, ఉప్పు వేసేసుకున్నాము. ఇప్పుడు ఆకుకూరలు టమాటాలు కూడా ఒకసారి వేసేసుకున్నాము. ఇందాక మీకు ఫస్ట్ చూపించడం కోసం ఒక్కొక్కటిగా వేసి చూపించాను. ఇప్పుడు సెకండ్ రౌండ్ మొత్తంగా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాము. ఎందుకంటే ఇందాక ఒక టమాటా వేసాను, ఇప్పుడు ఒక టమాటా వేసేసాను. మొత్తం కలిపి మనం అన్నీ కలిసే విధంగా ఆకులన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్సీ ప్రాసెసర్లో వేసి గ్రైండ్ చేసుకున్నాము. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇదండి తీసేసాను. పిండి మనకి ఇట్లా ఉండాలి, చేతులకు అస్సలు అంటుకోకూడదు. పిండి తీసేసిన తర్వాత కూడా మనం పిసుక్కోవాల్సిన మళ్ళీ దాన్ని మసాజ్ లాగా కానీ చేతులతో వత్తాల్సిన అవసరం కానీ పిసకాల్సిన అవసరం కానీ ఉండదు. కాకపోతే పూరికి కాబట్టి బాగా పొంగాలంటే నేను మళ్ళీ ఒక రెండు నిమిషాలు, ఎక్కువసేపు కూడా లేదు, రెండు నిమిషాలు ఒత్తి పెట్టాను. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ తడి చేసుకొని, చేతులకు తడి చేసుకొని చాలా కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను కొంచెం బాగా ఒత్తుకొని చేతులతో రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇట్లా సగాలు సగాలుగా చేసుకొని రెండు మూడు బాల్స్గా చేసి పెట్టుకుంటే మనకి తొందరగా నానుతుంది అనమాట పిండి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట నుంచి గంట బయట పెట్టేద్దాము. ఇదిగండి చూడండి ఎంత చక్కగా అయిందో పిండి. మనం వేసిన ఆయిల్ కూడా ఎక్కడ కనపడట్లేదు, చేతులకు ఎక్కడ కూడా మనకి పిండి అంటట్లేదు. చక్కగా గ్రీన్ గ్రీన్గా రెడ్ రెడ్గా చాలా బాగుంది చూడటానికి పిండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం సేపు పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసి పూరీ కూర కోసం నాలుగు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు నేను దుంపల కోసము పెద్ద దుంపలు కాకుండా బేబీ పొటాటో తీసుకుంటున్నాను. బేబీ పొటాటో ఉడికించి కొంచెం ఉప్పేసి ఉడికించేసి పక్క తీసి పెట్టుకోవాలి. మొత్తం కూడా మనకి ఈ పూరీ కూరలోకి ఎక్కువ దుంపలు పట్టవు. మనకు కావాల్సింది ఎక్కువ ఉల్లిపాయలు కాబట్టి దుంపలు ఒక పావు కేజీ మాత్రం వేసాను. ఉల్లిపాయలు పెద్ద సైజు ఒక నాలుగు తీసుకున్నాను. ఇట్లాగా మొత్తం ఉల్లిపాయని పొడవుగా మనకి పూరి కూరకి పొడవుగా కట్ చేసుకుంటే దగ్గరగా బాగుంటుంది అన్నమాట. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మట్టి పాత్ర పెట్టేసుకొని తాలింపు దినుసులు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. కొద్దిగా పసుపు వేసి కొంచెం ఈ ఉల్లిపాయలు అంతటికి కూడా పట్టే విధంగా ఉప్పు పసుపు బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం మగ్గాలన్నమాట. ఉల్లిపాయలు బాగా మాడాల్సిన అవసరం లేదు. కొంచెం మగ్గితే మనకు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, ట్రాన్స్పరెంట్ అవ్వాలి. అప్పటి వరకు దీన్ని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి పూరీ కూరకి వేగకూడదండి, ఉడకాలి.
ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మనకు కావాల్సిన ఈ విధంగా వచ్చే విధంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసేస్తున్నాను. కొద్దిగా అంటే మనకి కూరకు సరిపడా, ఇంక ఇదే కూర మొత్తానికి కూడా వాటరు. నేనైతే కొంచెం దగ్గరగా చేయాలనే ఉద్దేశంతో వాటర్ అయితే కొద్దిగా వేసాను. మీకు లూజుగా కావాలంటే కూడా ఇంకొంచెం వాటర్ని వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను ఒలిచి పెట్టుకున్న దుంపల్ని చేత్తో ఒత్తుతున్నాను అనమాట. కొంచెం చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. పూరీ కూరలోకి దుంపలు మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు కొంచెం శనగపిండి ఒక రెండు స్పూన్లు శనగపిండి తీసుకున్న అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపెట్టుకోవాలి. మనకి కూరి పూరి కూరలో మంచి టేస్ట్ అలాగే కలర్ రావాలంటే శనగపిండి బాగుంటుందన్నమాట. మంచి శనగపిండి తీసుకోవాలి. మన దగ్గర శనగపిండి అవైలబుల్గా లేనప్పుడు పుట్నాల పప్పు ఒక గుప్పెడు మిక్సీ జార్లో వేసి చక్కగా పొడి చేసుకొని వేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసేస్తున్నాను. మనకి అంటే మనుషులను బట్టి కొంచెం క్వాంటిటీ పెంచుకోవాలి అనుకుంటే వాటర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన తర్వాత కూర దగ్గర పడుతుందండి. మనకు కావాలంటే కూడా ఇంకా కొంచెం లూజ్గా చేసుకోవచ్చు. నాకైతే కొంచెం దగ్గరగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు మనం మెత్తగా చేసుకున్న దుంపల్ని కూడా వేసేసాను. ఒక పావు కేజీ దుంపల్ని ఉడికించి పెట్టుకున్న దుంపల్ని వేసేసాను. ఇది బాగా కలిపి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. శనగపిండి వేసిన తర్వాత బంగాళదుంపలు కూడా ఆల్రెడీ ఉడికే ఉన్నాయి కాబట్టి బంగాళదుంపలో కూడా కొంచెం ఉప్పు ఉంది. మనం ఇందులో ఎండుమిర్చి కారం అయితే వాడట్లేదు, మొత్తం పచ్చిమిర్చి కారమే. ఆ పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉన్న కాయలు ఒక ఎనిమిది కాయలు తీసుకున్నాను నేను. పూరీ కూరలో పచ్చిమిర్చి చాలా రుచిగా ఉంటుంది. కారము తొందరగా వేసుకోమండి. పచ్చిమిర్చి లేనట్లయితే కారం వేసుకుంటాం కొంచెంగా. టేస్ట్ అయితే ఏం మారదు కానీ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కూర ఎర్రగా వస్తుంది. పూరీ కూర ఎప్పుడు ఎల్లో కలర్లో ఉంటేనే బాగుంటుంది, అందులో పచ్చికారంతోనే బాగుంటుంది అనమాట. ఇదిగోండి మనం పక్కన నానబెట్టుకుని ఇప్పుడు దాదాపు ఇది అరవై నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు అయితే నానింది పిండి. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సిన సైజులో పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవిగా పూరీలు ఒత్తుకోవడానికి అనుకూలంగా మనం బాల్స్ చేసి పెట్టుకున్నాము. మనం ఇందులో పుదీనా వేసాము, మెంతికూర వేసాము, కొత్తిమీర వేసాము, టమాటా వేసినాం కాబట్టి చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న కూర ఎంతవరకు వచ్చిందో.
మూత తీసి చూద్దామండి. పూరీ కూర అయిపోయింది, దగ్గరగా వచ్చింది. మనకి శనగపిండి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు.
ఈ పూరి కూర కూడా ఎక్కువ ఎక్కువ సమయం తీసుకోదు, త్వరగానే అయిపోతుంది. మనకు ఉల్లిపాయలు ఒక్కటి మగ్గినాయి అంటే మనం కూర త్వరగానే చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, దుంపలు అక్కడక్కడ తగులుతూ మంచి కలర్తో చాలా బాగుంది కదా. ఈ వర్షాకాలంలో ఇట్లా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటాయి. పూరి కానీ చపాతీ కానీ స్నాక్స్ ఏదైనా కానీ. ఇప్పుడు కొంచెం చివరిలో కత్తి కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టిన తర్వాత కొంచెం ఇంకా కొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. మనం పూరీలు చేసుకొని తినేటప్పటికి కొంచెం కూర చిక్కబడుతుంది. ఇప్పుడు నేను పూరీల కోసం స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసేసాను. ఇప్పుడు పూరీలు నేను పూరీ ప్రెస్లో చేసుకుంటున్నాను. పూరీ ప్రెస్లో చేసుకుంటే మనకి సమానమైన సైజే కాకుండా మంచి బాగా పొంగుతాయి అన్నమాట. మనకి కర్రతో చేసుకునే దానికంటే కూడా పూరీ ప్రెస్లో చేసుకుంటే పూరీలు చాలా బాగుంటాయి, సాఫ్ట్గా వస్తాయి, అలాగే బాగా పొంగుతాయి అన్నమాట. ఎక్కువ ప్రెషర్ పెట్టి వత్తాల్సిన అవసరం లేదు. పై పైన లైట్గా ప్రెస్ చేయాలి. రెండు వైపులా అటొకసారి ఇటొకసారి తిప్పేసి చేసేసుకోవాలి. పూరి ఎప్పుడైనా పలచగా ఉండకూడదండి. పూరి కొద్దిగా మందంగానే చేసుకోవాలి. పిండిని కూడా గట్టిగానే పిసుక్కోవాలి. పూరి పిండి కనుక పలచగా అయినట్టయితే కొంచెం గోధుమ పిండి వేసుకొని గట్టిగా పిసుక్కోవాలి. లేదంటే అప్పడాలు అప్పడాలుగా వస్తాయి, ఆయిల్ లాగేస్తాయి అన్నమాట పూరీలు. ఎప్పుడైనా సరే గట్టిగా ఉంటే పిండి మనకి పొంగటం కూడా బాగా పొంగుతాయి అన్నమాట. మంచి షేప్ కూడా వస్తుంది, తునిగిపోకుండా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇలాగే నేను ఒక నాలుగైదు పూరీలు అయితే చేసుకొని ఫస్ట్గా మీకు చేసి చూపిస్తాను, తర్వాత మిగతాయి చేసుకుంటాను. మనకి చేత్తో చేసుకుంటే చాలా టైం తీసుకుంటుంది. పూరీ ప్రెస్లో అయితే మనం గబగబా ఉండలు చేసి పెట్టుకుంటే మాత్రం టక్టకా చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు అలాగే చేస్తాను. స్టవ్ దగ్గర పెట్టుకొని ఒత్తేసి ఒక్కొక్కటిగా ఒత్తేసి వెంటనే ఆయిల్లో వేస్తాను అనమాట. ఇదిగోండి నేను ఒక నాలుగు పూరీలు అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ నాలుగు మీకు చేసి చూపిస్తాను. ఆయిల్ అయితే బాగా కాగాలి. ఆయిల్ ఎప్పుడైనా పూరికి బాగా కాగాలి. కాగిన తర్వాతే పూరి వేయాలి. ఆయిల్ కాకుండా పూరి వేశారంటే మాత్రం పూరి కాలదు, నూనె కూడా పీల్చేస్తుంది, పచ్చి పచ్చిగానే ఉంటుంది పిండి. చూడండి ఎంత బాగా పొంగాయో. మనకి మంచి కలర్ వచ్చింది కదా, కొంచెం లైట్ రెడ్ కలరు. ఆ కలర్ మనం టమాటా వేయటం వల్ల వచ్చింది. ఇదిగోండి పూరి కూర అయిపోయింది. మనకి టమాటాలు వేయడం వల్ల ఆ కలర్ వస్తుందన్నమాట. మనకు అక్కడక్కడ కొత్తిమీర, పుదీనా, మెంతి కూర కనపడుతూ చాలా బాగుంది కదా చూడటానికి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కడా కూడా మనకు మెంతి కూర వేసాం కాబట్టి చేదు తగలదు. చాలా టేస్ట్గా మంచి సువాసనతో ఉంటాయండి తినేటప్పుడు కూడా.
మంచి కలరు, మంచి టేస్ట్. ఎప్పుడైనా ఇట్లా చేసుకోండి. మెంతి కూర ఎక్కువగా పుల్కాల్లో వేసి చేసుకుంటూ ఉంటారు చాలామంది. ఇట్లా పూరీలా కూడా చాలా బాగుంటాయి. మంచి హెల్దీ కూడా మనకి మెంతి కూర మంచిది కదా. మెంతి కూర బదులు పాలకూర కూడా వేసుకోవచ్చు, కానీ మెంతి కూరలాగా మంచి వాసన టేస్ట్ అయితే పాలకూరలో రాదండి. మనకి కూరల్లో ఉన్నట్టుగా పూరీలు చపాతీలు పాలకూర అనిపించదు, టేస్ట్ అనిపించదు. మనకి ఎంత చక్కగా పొంగుతుందో చూసారా. మనం ఒక నలభై నిమిషాలు అయితే నానబెట్టుకున్నాము. పూరీ ప్రెస్లో ఒత్తటం వల్ల బాగా పొంగుతాయి అన్నమాట. చేతకాని వాళ్ళు కూడా పూరీ చేయడం చేసేయచ్చు. దానికి తోడు మనం టమాటా వేసాం కాబట్టి అస్సలు ఆయిల్ పీల్చదు. సమానమైన సైజుల్లో చక్కగా వస్తాయి పూరీలు. పూరీ ప్రెస్లో మనం తీసుకునే ఉండలను బట్టి కూడా సైజు ఆధారపడి ఉంటుంది. ఇట్లా వర్షాలు పడ్డప్పుడు వేడివేడిగా పూరీలు, పూరీ కూర చాలా బాగుంటుంది. మనకి పూరీ కూర త్వరగా చల్లారదనమాట. అందుకని ముందుగానే కూర చేసి పెట్టుకొని ఒక పక్కన కూర, ఒక పక్క పూరీలు చేసేసుకోవచ్చు గబగబా. ప్రతి పూరి పొంగుతుందండి. మనకి మంచి కలరు, ఇంత చక్కగా టమాటా వేయటం ఎంత మంచి కలరో చూడండి. టమాటా వేశారు పుల్లగా ఉంటే అస్సలు అనుకోవద్దు. అసలు మనకు టమాటా తొక్కలు కనపడితే టమాటా వేశారని తెలుస్తుంది తప్ప మనకు టమాటా వేసింది తెలియదు. మంచి రుచి కూడా వస్తుంది. మెంతి కూర వేసాను కాబట్టి ఈ టమాటా దాన్ని చేదుని బ్యాలెన్స్ చేస్తుందని చెప్పి నేను టమాటా వాడాను. చాలా బాగుంటాయి ఇవి. మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఎప్పుడైనా ఇలాగా చేసుకోకపోతే చేసుకోండి. మనం జర్నీలకు వెళ్ళినప్పుడు పక్క చిన్న చిన్న పార్టీలు, పిక్నిక్లు ఇట్లాంటివి పెట్టుకున్నప్పుడు ఇలా పూరీలు చాలా బాగుంటాయి, వెరైటీగా ఉంటాయి అన్నమాట. మనకి మిక్సీలో కానీ ఇట్లాగా ప్రాసెసర్లో కానీ వేసుకుంటే పిండి నీట్గా చక్కగా వస్తుంది మనకి కావాల్సిన విధంగా. ఆయిల్ చూసారా ఎంత పోసాను అంతే ఉంది. ఇప్పుడు నాలుగు పూరీలు అయితే వేసాను. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి. నేను కొన్ని ఛానల్స్లో చూస్తున్నాను, కొన్ని యూట్యూబ్ వీడియోస్లో సోడా ఉప్పు వేస్తాం పూరీలకని అంట అంటే విచిత్రంగా ఉంది. అసలు పూరీ పిండిలో సోడా ఉప్పు వేయటం ఏంటో నాకు అర్థం కాలేదు. ఇట్లా పూరీ ప్రెస్లో ఈసారి అట్లాగ సోడా ఉప్పు వేసేవాళ్ళు ఎవరైనా, పూరి చేయటం రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కానీ వంట నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా పూరీ ప్రెస్లో చేసేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. చూస్తుంటేనే కలర్ చాలా బాగుంది కదా.
అసలు ఒట్టి పూరీని తినేయచ్చు, దీంట్లో కూర కూడా అవసరం లేదు. కానీ నేను చూపించాలి వీడియో అని చెప్పేసి నేను పూరీ కూర కూడా ఒకసారి పూరి చేస్తున్నాను కాబట్టి దాంతోపాటు కూర వీడియో కూడా పెట్టాను అనమాట. అసలు టమాటా వేయటం వల్ల చూడండి ఎంత రెడ్గా, అసలు పూరి ఎంత బాగుందో చూడటానికి. అదిగోండి ఇప్పుడు అభికి అమ్మకి పెట్టేస్తాను. నేను చేసింది వాళ్ళ వరకే చేశాను అనమాట.
పొగలు పొగలు.
నేను రమణ కొంచెం సేపు ఆగి తిందామని చెప్పేసి ముందుగా వాళ్ళిద్దరికి చేసి పెట్టాను.
వర్షాకాలం ఇట్లా పూరీలు, ఇట్లా కూర వేడి వేడిగా ఉప్మా ఇట్లాంటివి బాగుంటాయి.
కూర చూడండి పొగలు పొగలు సెగలు సెగల మీద ఉంది. ఇట్లా వేడివేడిగా దుంపకూర పూరీలు అసలు ఎంత బాగుంటాయి టేస్ట్గా. ఈ వర్షం బాగా ఫుల్ వర్షం పడుతుంది బయట. ఈరోజు లంచ్ లేకుండా లంచ్లోకి పూరీలు చేసేసుకున్నాం అనమాట. మేము పొద్దున ఇడ్లీ టిఫిన్ చేసుకున్నాము, ఇడ్లీకి టిఫిన్కి అయితే ఇడ్లీ చేసుకున్నాము. ఇప్పుడు లంచ్కి అన్నం వద్దని చెప్పేసి బయట బాగా చల్లగా వర్షం పడుతుందని పూరి పూరి కూర వేడివేడిగా చేసాను అనమాట. చాలా బాగుందండి, మీరు కూడా చేసుకోండి. ఒక్కసారి చేసుకున్న కమెంట్ పెట్టండి ఎలా ఉందో. వీడియోస్ మంచి మంచి వీడియోస్ పెడుతున్నానండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దుంపలు ఎప్పుడైనా నలిచి వేసుకోవాలి. ఇదిగోండి మా అమ్మ టేస్ట్ చేస్తుంది చూడండి. ఆమెకు పూరి అంటే ఇష్టం, వారం వారం పూరి అడుగుతుంది. ఎక్స్ప్రెషన్స్ భలే ఇస్తుంది చూడండి, కళ్ళు తిప్పుతుంది. మా అమ్మ చెప్పకుండా ఊరికే సైగలు చేస్తాను. రమణ అంటున్నాడు చెప్పకుండా ఎందుకు కళ్ళు తిప్పుతున్నావు అంటే ఆమెకు నవ్వు వచ్చిందనమాట.
ఇదిగోండి కొత్తిమీర, పుదీనా, టమాటా, మెంతుకూరతో చేసిన పూరి వేడి వేడిగా వేసి ఇచ్చింది సునీత నాకు.
బాగుందని చెప్తుంది ఆమె. పూరి అంటే.
ఇది పూరి కూర అండి. ఈ రెండు పెట్టుకొని చూడండి, టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగా కుదిరిందండి పూరి అయితే. ఉట్టి పూరి తింటుంది. మెంతుకూర, కొత్తిమీర, పుదీనా, టమాటా, ఉట్టి పూరి బాగుందండి. కూర కల బాగుంది.
మెంతి కూర చేదు వస్తుందా?
బా ఏం లేదు, బాగుంది, టేస్ట్ బాగుంది. ఉట్టి పూరే బాగుంది తింటుంటే. కర్రీతో నంచుకుందామండి నేను ఒకసారి. చాలా బాగా కుదిరిందండి, సూపర్. మీరు కూడా చేసుకుని తినండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ప్లీజ్. లైక్స్ కావాలి ప్లీజ్ అండి. ఓకే, కష్టపడి చేస్తుంది కదా సునీత, లైక్స్ ఇవ్వండి. Thank you. ఇంకో మరో వీడియోలో మళ్ళీ వద్దాం. Okay, bye.
అది ఇదిగోండి టమాటా, మెంతికూర, పుదీనా.
ఇక్కడ
పుదీనా వాసన మంచిగా వస్తుంది తినేటప్పుడు.
నాలుగు కుదిరినాయా?